Bigg Boss Telugu season 8 గ్రాండ్గా ప్రారంభమైంది. ఈసారి బిగ్ బాస్లో ఎక్కువగా కొత్త వారే కనిపిస్తున్నారు. కన్నడ పరిశ్రమ నుంచి వచ్చిన నటుల్లో పృథ్వీరాజ్ శెట్టి ఒకరు. ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. పృథ్వీరాజ్ శెట్టి కర్ణాటకలో జన్మించారు. తన ప్రాథమిక విద్య, కళాశాల విద్య మంగళూరు, కాసర్గోడ్ అలాగే ఉడిపి జిల్లాలో పూర్తి చేశారు. చదువు తర్వాత ఫ్యాషన్ రంగంలో అడుగుపెట్టాడు పృథ్వీ. కాలేజీ రోజుల్లోనే ఫ్యాషన్ షోల్లో పాల్గొనేవారు. ఆ తర్వాత సినిమాలు, టీవీ షోల్లో నటించాలనే కోరికతో బెంగళూరు వెళ్లారు అవకాశాల కోసం. అక్కడ అవకాశాల కోసం ఎంతో కాలం చూశారు. ముందు చిన్న చిన్న రోల్స్ వచ్చాయి. పలు సీరియల్లో కూడా అవకాశాలు వచ్చాయి. అయితే వచ్చిన ఏ అవకాశాన్ని కూడా ఆయన వద్దు అనకుండా చేసుకుంటూ పేరు సంపాదించుకున్నారు. ఇలా కన్నడలో అర్ధాంగి అనే సీరియల్లో ఆయనకు ముందు ఛాన్స్ వచ్చింది. పృథ్వీరాజ్ నటించిన తొలి సీరియల్ ఇదే. ఇలా కన్నడలో బిజీగా ఉన్న సమయంలో తెలుగులో కూడా ఆయనకి అవకాశాలు వచ్చాయి. బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చిన పృథ్వీరాజ్కి ఇక్కడ వాతావరణానికి అలవాటు పడడానికి కాస్త సమయం పట్టింది. తెలుగులో పృథ్వీరాజ్ పలు సీరియల్లో కూడా నటిస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా దొరసాని, మావారు మాస్టారు లాంటి సీరియల్స్ ఉన్నాయి. అదేవిధంగా పృథ్వీరాజ్ నాగపంచమి సీరియల్లో కూడా అద్భుతంగా నటించి మంచి పేరు సంపాదించుకున్నారు. నెమ్మదిగా ఆయన తెలుగు కూడా నేర్చుకున్నారు. తెలుగులో మహిష అనే సినిమాలో కూడా నటించారు పృథ్వీ. తెలుగులో నాగపంచమి సీరియల్, నీతోనే డ్యాన్స్ షోలతో బాగా పాపులర్ అయ్యారు బుల్లితెరలో. కన్నడలో కూడా సీరియల్స్, సినిమాలు చేస్తూ తెలుగులో కూడా వచ్చిన అవకాశాల్లో నటిస్తున్నారు. ఈ కన్నడ అబ్బాయి ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. తాజాగా బిగ్ బాస్ తెలుగు 8 షోలకి అడుగుపెట్టాడు పృథ్వీరాజ్. నాగార్జున అక్కినేనితో మాట్లాడుతూ, నాకు యాక్టర్ కావాలని ఉంది, అది కూడా విలన్ పాత్రలు వేయాలని ఉంది అన్నారు. అలా ఇంట్లోకి అడుగుపెట్టిన ఆయన తొలివారం నామినేట్ కూడా అయ్యారు. ఇక హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత పృథ్వీ గేమ్ బాగానే ఆడుతూ పేరు సంపాదించుకున్నాడు. యూత్లో కూడా క్రేజ్ వచ్చింది. ముఖ్యంగా కంటెస్టెంట్ల మధ్య సరైన పాయింట్లు అడుగుతూ క్రేజ్ తెచ్చుకున్నాడు. అలాగే మణికంఠ విషయంలో కూడా కొంత ఇద్దరికి వివాదము జరిగింది. ఫస్ట్ పృథ్వీని చూసి సైలెంట్ అనుకున్నారు అందరూ. అసలు హౌస్లో కలుస్తాడా కలవడని భావించారు. బిగ్ బాస్ లవర్స్ కూడా అతని గురించి కామెంట్లు చేశారు. 2-3 రోజులు అతని ఆట తర్వాత పృథ్వీలో ఫైర్ బయటకు వచ్చింది. పృథ్వీని చూస్తే బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ అఖిల్ ఇద్దరూ ఒకేలా ఉన్నారని బిగ్ బాస్ లవర్స్ కూడా అంటూ ఉన్నారు. ఇక ఆయన ఆస్తులు సుమారు ₹1 కోటి మధ్య ఉంటాయంటున్నారు. హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తున్నాడు పృథ్వీ. సో మరి వచ్చే రోజుల్లో పృథ్వీ ఆట ఎలా ఉంటుందో చూడాలి. పృథ్వీ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నాడు. హౌస్లో పృథ్వీ ఆట ఏ విధంగా ఉంది? పృథ్వీ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సీజన్లో 14 మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని మీరు భావిస్తున్నారు? తప్పక మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.